Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు దివ్యమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబర్ 27 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి క్షేమాభివృద్ధిని కలిగించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. వాక్యము వింటున్న సోదరుడా, సోదరి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? ప్రభువు రాకడ సమీపముగా ఉంది. ఇప్పటికే లోకమందు లేఖనాల నెరవేర్పు చూస్తున్నాం. ఎక్కడ చూచినా దుర్మార్గత, మోసము, అగత్యాలు, అసమాధానం, దోపిడీ, ధనాపేక్ష, శరీరవాంఛలు పెట్టరేగిపోతున్నాయి. ఇవన్నీ ప్రభువురాకడకు ముంగుర్తులు. దేవుని పిల్లలుగా మనము లోకాన్ని చూస్తున్నప్పుడు ప్రభువు మనకిచ్చిన నీతిని, యథార్థతను, పరిశుద్ధతను నిత్యము కాపాడుకోవడానికి ఆత్మ సంబంధముగా పోరాడవలసిందే. రక్షించబడిన ప్రతి క్రైస్తవునికి ఒక పోరాటపు కాలం ఈ కాలం. అందుకే యోబు భక్తుడు నరుని కాలము యుద్ధకాలము కాదా అని అన్నాడు. దేవుని పిల్లలుగా జాగ్రత్త. మనం ప్రభువులో నమ్మకముగా జీవిస్తే ప్రభువు మనలను తప్పనిసరిగా లోకములో ఆశీర్వాదకరముగా ఉంచుతాడు. నిత్యత్వములో ఆయనతో నుండే భాగ్యాన్నిస్తాడు. ఈ దినమున దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 12వ చరణం. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. ప్రార్థన.
ఆశ్చర్యకరుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపను బట్టి మమ్ములను ప్రేమించి మాకెంతగానో శ్రేష్టమైన ఆరోగ్యమును దీర్ఘాయువును ఇస్తున్నారు. మాకన్నా ఎంతోమంది గొప్పవారు, ఆరోగ్యవంతులు ఈ దినాన్ని చూడలేక మరణించారు. ఏ యోగ్యత లేకపోయినా మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. దేవా, అనాథలైన పిల్లలను జ్ఞాపకం చేసుకోనండి. దరిద్రతలో ఉండి బాధించబడుతున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోనండి. విధవరాండ్రను జ్ఞాపకం చేసుకుని కనికరము చూపండి. రక్షణ పొందకుండా, ఇంకా మిమ్ముని ప్రభువుగా స్వీకరించకుండా, మారు మనసు పొందకుండా నామకార్థమైన క్రైస్తవునిగా బ్రతుకుతున్న వారిని దర్శించండి. రక్షణ లేక, నీవెవరో తెలియక అన్యజనునిగా బ్రతుకుతున్న వారిని దర్శించండి. వారికి నీ ప్రత్యక్షతనివ్వండి. నీ కడవరి దినములలో మా ఆత్మీయ జీవితాలను బలపరచండి. వాక్యమింటున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తూ మీరు కృపా సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, ఇతరులు వాక్యము విని మేలు పొందునట్లుగా షేరు చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని సేవకునిగా నా ద్వారా ప్రభువు అందిస్తున్న ప్రతి వర్తమానం మీరు వినేటట్లుగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సిద్ధపరచుకొనండి. ప్రభువు కృప మీకు తోడైయుండునుగాక. ఆమెన్. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము 35వ కీర్తన 12వ చరణాన్ని చదువుకున్నాం. ఇక్కడ దావీదు భక్తుడు తన యొక్క వేదనను వెళ్ళబుచ్చుతున్నాడు, తన బాధను చెప్పుకుంటున్నాడు. మేలునకు కీడు చేస్తున్నారు నాకు, నేను ఎంతగానో వారికి మేలు చేశాను, అయితే మేలుకి ప్రతిఫలముగా కీడొస్తుంది, నేనిప్పుడు దిక్కులేని వాడనైపోయాను అంటాడు. దావీదు ఈ కీర్తన రాసినప్పుడు సందర్భమేమిటో మనము ముందుగా ధ్యానము చేశాం.
ఎందుకంటే శత్రువులు దావీదుని తరుముతున్నారు. చాలా వరకు దావీదు పరుగెడుతూనే ఉన్నాడు. తనను ప్రేమించేవారు కానీ, ఆదరించేవారు కానీ, తనకు తోడుగా నిలబడిన వారు కానీ ఎవరూ కనపడలా. ఒక గొప్ప ప్రణాళికలో దేవుని చేత ఎన్నిక చేయబడినవాడు కొన్ని పర్యాయాలు దిక్కులేని వాడిగా, ఒంటరివాడిగా మిగిలితేనే దేవుని గొప్ప కార్యాలు చూడ్డానికి యోగ్యుడుగా తీర్చబడతాడు. పరిశుద్ధ గ్రంథములో మీరు వాక్యాన్ని ఒక్కసారి చూడండి. యోసేపు తండ్రి చేత ప్రేమించబడి ఎంతో చక్కని కుటుంబములో ఉండి 10 మంది అన్నయ్యల మధ్యన ఉన్నవాడు ఒక్కసారిగా ఐగుప్తుకెళ్ళినప్పుడు సొంత అన్నయ్యలే మోసం చేసి అమ్మేస్తే దిక్కులేని వాడైపోయాడు. యోసేపు తన యొక్క స్థితిని బట్టి ఎంత కన్నీరు కార్చుంటాడో కదూ. చాలాసార్లు మన అనుభవం కూడా ఇదే. నాకెంతోమంది బంధువులున్నారు, ఎంతోమంది స్నేహితులున్నారు, ఎంతోమంది అభిమానులున్నారు, ఎంతోమంది నాతో ఉన్నాం అన్నారు. కానీ నా పరిస్థితులు తారుమారైనప్పుడు, నాకు ఇబ్బంది కలిగినప్పుడు, నాకు అక్కర కలిగినప్పుడు ఒక్కడు కూడా నాకు సహాయకుడు లేడే, ఒక్కడు కూడా నాకు తోడుగా లేడే, నేను దిక్కులేని వాడనైపోయానని ఎన్నోసార్లు మనం మన ఒంటరి జీవితములో హృదయం గాయమైనప్పుడు ఎన్నోసార్లు కన్నీరు కార్చి ఉంటాం. అనేక మంది ఆడపిల్లలు కానీ పురుషులు కానీ ఈ అనుభవాన్ని ఎదుర్కొన్నవారే. దైవజనునిగా నేను కూడా సేవలో ఈ అనుభవాన్ని ఎదుర్కొంటూనే ఉన్నా. కొన్ని పర్యాయాలు ఎందరూ మనతో ఉన్నా మనము ఏకాకిలాగా మిగిలిపోతాం. అలాగునే మోషేను చూడండి. మోషే ఫరో ఇంటిలో రాజకుమార్తె కుమారునిగా బ్రతికాడు. ఐగుప్తుకి అతడు వెళ్ళకముందు మిద్యానుకు వెళ్ళాడు. మిద్యానులో ఏమయ్యాడు? ఒంటరివాడిగా, దిక్కులేనివాడిగా బావి దగ్గర ఆగిపోలా. బావి దగ్గర ఒక్కడే పరదేశీగా, తనకెవరు ఆధారము లేనివాడిగా మిగిలిపోయాడు. దేవుని కనికరం యాజకుని కుటుంబములోనికి దేవుడు నడిపించాడు. ఇప్పుడు దావీదు కూడా దేవుని ప్రణాళికలో ఉన్నవాడే.
నా ఇష్టానుసారుడు, నా ఉద్దేశములన్నీ సఫలపరచువాడు అన్నాడు దేవుడు. అలాంటి దావీదిప్పుడు ఏకాకి అయి, ఒంటరి అయి, దిక్కులేనివాడిగా బిక్కుబిక్కుమంటూ ఎంతో రోదిస్తా ఉన్నాడు. నేను మేలు చేశాను గాని నా మేలుకు ప్రతిగా వారు నాకు కీడు చేస్తున్నారని వాపోతున్నాడు. నిజమే, కొన్నిసార్లు మనం ఇతరులను ప్రేమించి వారు తెలిసినా తెలియకపోయినా మనకు చేతనైన మేలు చేస్తాం. అయితే కొన్ని పర్యాయాలు మన ద్వారా మేలు పొందిన వారు పొందిన తరువాత కృతజ్ఞత లేనివారై విశ్వాసఘాతకులై మన మేలుకి కీడు చేస్తారు. నా సేవా అనుభవంలో ఎంతో సేవా జీవితము కలిగిన నా జీవితములో ఇట్టి అనుభవాలు ఎన్నో. ఎంతోమందికి సేవకునిగా మేలు చేశా, వాక్యాన్ని బోధించా, పాటలు నేర్పా, ప్రార్థన నేర్పా, సేవకులుగా తరిబేదిచ్చా, అభిషేకాలిచ్చా. కొన్ని పర్యాయాలు సంఘములో వారిని నిలబెట్టి మీరు ఎలాగున సేవ చేయండి అని సహాయ కాపర్లుగా కూడా వారిని నిలబెట్టా. కానీ చాలాసార్లు వాళ్ళ స్వబుద్ధిని బయటపెట్టి వాళ్ళ గుణాన్ని బట్టి మేలు చేసిన నాపైనే నిందలు మోపడం, లేక అలాంటివాడు ఇలాంటి వాడని ఇతరుల దగ్గర చెడుగా చెప్పడం, సంఘాలను బలహీనపరచడం లాంటి కీడు కలిగించే పనులు ఎన్నో చేశారు. అయితే దేవుని సేవకునిగా దేవుడు నా పక్షమున ఉన్నాడు గనుక, దేవుని సేవ కొరకు పిలువబడ్డాను గనుక ప్రభువు త్రుట్టిల్లిపోకుండా కృంగిపోనీకుండా నేను నీకున్నాను గదా అని ఎన్నో బలహీనమైన సమయాలలో బలపరిచాడు. సోదరుడా, సోదరి, నీవు విశ్వసించిన ప్రభువు నమ్మదగినవాడు, ఎల్లప్పుడూ నీకు తోడయ్యుంటాడు. మత్తయి సువార్త 28 ఆఖరి వచనములో ప్రభు ఇచ్చిన వాగ్దానమిదే, సదాకాలము నేను మీతో కూడా ఉందును అని. భయపడవద్దు. ఒకవేళ నీతో ఉన్నవారు నీకు కీడు చేసినా, నిన్ను ఒంటరివానిగా చేసినా, నీపైన నిందలు మోపినా, నీకు గాయము కలిగించినా, నీకు ఆస్తి నష్టము కలిగించినా, నీ కుటుంబాన్నే ఒకవేళ అల్లరి పాలు చేసి గలిబిలి చేసి నీ వారిని నీకు దూరము చేసినా, ఏ మాత్రము కూడా బెదరక, చెదరక, దిగులు పడక, కృంగిపోక ప్రభువు పైన విశ్వాసముంచు. ఆయన తోడుండగా మనకు భయము లేదు. అట్టి కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి క్షేమాభివృద్ధిని కలిగించండి. వాళ్ళ కుటుంబాలకు ఆదరణ కలిగించండి. నీవు నమ్మదగిన దేవుడవని వారిని బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.